Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభనండి. సో మళ్ళీ వచ్చేసాను రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ నుంచి సరికొత్త కలెక్షన్స్తో. షాప్ నెంబర్ 17, 18 మనకి గుంటూరులో ఉంటుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుందండి. మీ అందరికీ ఎంతగానో తెలిసిన షాపు అనడం కన్నా కూడా ఇష్టమైన షాపు అని చెప్పడం బెటర్. ఎందుకంటే number of three piece sets మనం ఇక్కడ నుంచి వేసుకున్నాము, పర్చేస్ చేసుకొని, అలానే డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకొని స్టిల్ యూజ్ చేస్తున్నాము. చాలామంది house wives and teen girls వాళ్ళు చాలామంది త్రీ పీస్ సెట్స్ కావచ్చు, అలానే డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవడం నాకైతే తెలుసండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు బ్యాగులు బ్యాగులు బల్క్ బల్క్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటూ ఉంటారు. యాజ్ యూజువల్ ఏ మాత్రం తగ్గలేదండి ఈసారి మాత్రం. ఎందుకంటే Christmas, new year, Pongal and తర్వాత కూడా అంతా కూడా మనకి న్యూ ఇయర్ అంటే కొంచెం మనకి జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో ఏదైనా ముహూర్తాలు ఇలా అన్నీ కూడా ఏదేమైనా కూడా మంచి సీజన్ టైం ఇదైతే మాత్రం. అందుకనే ఫుల్ బల్క్తో ఫుల్ స్టాక్తో మేము ముందుకైతే వచ్చేసామండి. Really super. పైనంతా హోల్సేల్, కిందంతా మీకు ఏదైనా రిటైల్ కావాలంటే ఇస్తారు. ఎవరన్నా అసలు మాట లేదు. కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది.
నమస్కారం అండి. మా తాతగారండి, ఇలా రాంభక్తుడు అండి. మా తాతగారి పేరు పెట్టుకున్నాం. షాప్ పెట్టి 25 సంవత్సరాలండి. మేము మా షాప్ పేరే తాతగారి పేరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ పేరులో ఉంది. డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగ్గిన్స్ అమ్ముకున్న హోల్సేల్. మాది వాసవి మార్కెట్లో ఫస్ట్ లైన్ అండి. 17, 18 మన బస్ స్టాండ్ 1 కిలోమీటర్లు. మీరు మా కాంటాక్ట్ నెంబర్ అంటే ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే మేడం గారు కొత్త కొత్త ఐటమ్స్ వచ్చినాయి. ఇప్పుడు కస్టమర్ అందరూ అమ్ముకోవడానికి ఛాన్స్ కస్టమర్స్కి జనవరి 1కి సంక్రాంతికి. సంక్రాంతి ఏంటంటే చాలా మంది మనకు రైతులు పంట పండించిన ఆనందం మీద వచ్చి కొనుక్కుంటారండి, కష్టపడతారు. ఇప్పుడు అంతా మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయి. ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్స్ వచ్చినాయండి. బుల్లెట్ లాంటి ఐటమ్స్ వచ్చినాయి. త్రీ పీస్ బాగా వెళ్తున్నాయండి.
ఓకే.
డిజిటల్ దుప్పటాలు సూపర్ సూపర్ సేల్ ఉన్నాయండి. చాలా ఫైన్గా ఉన్నాయండి.
షాప్ నెంబర్ 17, 18 అండి. మనకి వాసవి మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. బేల్స్ చూస్తున్నారు కదా, మనకి పండగ సీజన్ కి చాలా స్టాక్ అయితే వచ్చిందండి. మనకి డ్రెస్ మెటీరియల్స్ అంటేనే పెట్టిన పేరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్. స్టిల్ ఎక్కడ అడిగినా కూడా మాకు డ్రెస్ మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మనం చెప్పే పేరు వచ్చేసరికి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అని చెప్తామన్నమాట. ఇవాళ వచ్చిన కలెక్షన్ లో అయితే ఒకసారి లుక్ వేద్దాము. సార్, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
అంటే మెయిన్ ఏంటంటే మేడం గారు సీజన్ టైంలో ఓపెన్ చేయడం కొరలు ఎప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాం. కస్టమర్ ఏమనుకోవద్దు, దయించి నాణ్యత క్వాలిటీ కావాలంటే మా దగ్గర రండి.
అవునవును.
నాణ్యత బాటాలుగా చున్నీలు బాగుంటాయి. ఫిక్స్డ్ రేట్ అమ్ముతాం, ఎక్కువ రేటు చెప్పం, రీజనబుల్ ఇస్తాం. ఇంటి దగ్గర అమ్ముకోవడం చాలా బెనిఫిట్ చూపిస్తామండి. టాప్స్ 130 రూపీస్ స్టార్టింగ్ అండి. టాప్స్ 250, 300, 500, 600 సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా మీకు టాప్స్ అంటే పార్టీ వేర్ కొనుక్కున్నా మన దగ్గర హ్యాండ్ వర్క్స్ ఉన్నాయి. ఈ పార్టీ వేర్గా ఎన్ని 1000 రూపీస్ అండి.
హ్యాండ్ వర్క్స్. అవును, షబక్క కూడా వాడేది ఇలాంటి వర్క్సే అనమాట.
సూపర్ అండి.
యాక్చువల్ గా బాగుంటాయండి డ్రెస్సెస్.
ఏంటి
మా పెట్టిన పేరు అనమాట.
టాప్స్ అండి.
అసలు హెవీ వర్క్ కావచ్చు, డైలీ వేర్ లో మనకి డైలీ టాప్స్ కావచ్చు, ఏవైనా కూడా మీకు తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు మనం చూసుకోవాల్సింది క్వాలిటీ అన్నమాట. మీకు తక్కువ రేటుకి మంచి క్వాలిటీ దొరుకుతాయి, ఎక్కువ రేటు కూడా ఇంకా హెవీ క్వాలిటీ అయితే ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు మీరు?
ఈ త్రీ పీస్ అండి, హ్యాండ్ వర్క్ పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఒక డ్రెస్ నార్మల్ గా జస్ట్ పై నుంచి ఓపెన్ చేయండి.
ఇప్పుడు దుప్పటాలు కూడా డిజిటల్ దుప్పటాలు వస్తాయండి. ఇప్పుడు అందరూ ఏంటంటే పిల్లల పండక్కి ఇదిలా రెడీమేడ్ అడావుడి కొనుక్కోట్లా, ఓల్ సింపుల్ గా వాడుతున్నారు, ఇష్టపడుతున్నారు.
సింప్లీ క్లాసీగా.
ఇది మగ్గం వర్క్ అండి. అసలు రోమన్ సిల్క్ అని మంచి క్వాలిటీ అండి.
ఏం cloth? Roman silk.
Roman silk.
Wow, okay.
చూడండి మేడం, ఇదిగో ఓపెన్. ఇది మేడం చూడు, సూపర్ అండి. ఇది combo packing M L XL double XL వస్తుంది. ఇది మాది హోల్సేల్.
వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. అంతా కూడా అలా మనకి బీడ్స్, అలానే మనకి వచ్చేసరికి సన్న పూసల డిజైన్ చాలా బాగా వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది.
నాణ్యం క్వాలిటీ అండి.
అసలు ఎంత క్వాలిటీ బాగుందంటే అంత క్వాలిటీ బాగుంది.
బాటం కూడా బాగుంటుంది. ఇదిగోండి, రెడీమేడ్ అంటే బాటాలు తక్కువ ఉంటాయండి క్వాలిటీ. మనం రేటు పెట్టామంటే మంచి క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ కంపెనీలో బాటాలు చాలా బాగుంటాయి. మెయిన్ కస్టమర్ కొనుక్కోవచ్చు, బాటాలు చూసి కొనుక్కోవాలా. ప్లస్ మేడం దుప్పటాలు డిజిటల్ దుప్పటాలండి.
ఓకే, దుపట్టా చూడండి ఎంత పెద్దది వచ్చిందో.
ఇప్పుడంతా దుప్పటాలండి ఫ్యాషన్. దుప్పటా వచ్చి ఒక 800 రూపాయలు చేస్తాను. దుప్పటా వచ్చి మీకు ఎన్ని 3 పీస్ వచ్చి 1000 నుంచి 1500 వరకు ఉంటాయండి. కింద మీకు అంటే 10% ఎక్స్ట్రా మాది కింద ఫిక్స్డ్ రేట్ అండి. బార్గెన్ అయితే లేదండి, ఫిక్స్డ్.
ఓకే,
నాణ్యం క్వాలిటీ అంటే రండి, మంచిగా కొనుక్కుందాం, సంతోషంగా పండగ చేసుకుందాం అనుకుంటే రెండు ఐటమ్స్ మీకు ఇంటికాడ అమ్ముకోవడానికి చాలా బెనిఫిట్ ఉంది, చాలా బెనిఫిట్ అండి. అది రంగన్న షాప్ అంటే మన గుంటూరు జిల్లా ఫస్ట్ నుంచి మేమే డ్రెస్ మెటీరియల్ వాళ్ళకు అది నాణ్యం క్వాలిటీ అండి. కాంబో ప్యాక్ అంటే సింగిల్ కలర్ అండి. M L XL double XL అండి.
XXL లాగా వస్తుంది.
చాలా ఫైన్ కలర్, క్వాలిటీ బాగుంటుంది, నాణ్యం క్వాలిటీ అండి. దీంట్లో 20 డిజైన్స్ ఉన్నాయండి.
20 డిజైన్స్ దాకా ఉన్నాయా? ఓకే.
20 ఉన్నాయి. మాకు డైలీ వస్తుందండి. ఎన్ని 1000 అబో అండి, 1000 అబో హోల్సేల్కి చెప్పే రేటు. ఇవన్నీ 1200, 13, 1400, 1500 రూపాయలు అండి. మీకు తక్కువలో అంటే ప్రింట్లు వస్తాయండి. దీంట్లో 550, 600 రూపాయలు ప్రింట్లు వస్తాయి 3 పీస్లో.
ఓకే, ఇవి మనం చూపించేది వర్కా?
ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి.
ఓకే.
దుప్పటాలు డిజిటల్ దుప్పటాలు మేడం. ఇప్పుడు లెమన్ ఎల్లో బాగా డిమాండ్ వచ్చిందండి ఈ సంవత్సరం. లెమన్ ఎల్లోకి మంచి క్రేజ్ పెరిగింది, అసలు సూపర్ క్రేజ్ పెరిగిందండి లెమన్ ఎల్లోకి.
అవును, ఎల్లోకి అలానే మనకి పర్పుల్ కలర్, ఇలాంటి కలర్స్ ఏంటంటే మంచి హైలైట్ కలర్స్ అయితే అవుతున్నాయి అనమాట. మనకి పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్ కాంబినేషన్స్ అనేవి డిమాండ్ గా ఉంటుందండి. ఇలా కూడా మీరు తీసుకోవచ్చు. వర్క్స్ చూడండి, మీకు చూపించే వర్క్స్ ఒకసారి చూడండి. ఇక్కడ చూపించిన ప్రతి డ్రెస్ కూడా.
ఈ మేడం ఇవి 3 పీస్ అండి. ఇందాక ఫస్ట్ ఇచ్చిన హెవీ వర్కులు అండి.
ఓకే.
ఇందాక 1000 పైన చూపించాము. ఈ మీడియం రేట్ అండి. ఇది అమ్ముకునే వాళ్ళకి 750, 800 అమ్ముకోవచ్చు అండి.
ఓకే, అమ్ముకునే వాళ్ళు 750 దాకా అమ్ముకోవచ్చు అనమాట.
మేము అంటే 750, 800 అమ్ముకోవచ్చు. 3 పీస్ అండి ఇది.
ఓకే, ఇలా మనకి సెట్ కి 4 పీసెస్ అయితే వస్తాయన్నమాట. హ్యాండ్ వర్క్ డిజైన్ అండి ఇది, thread hand work డిజైన్స్.
వర్కులు వస్తాయి. ఇన్ని 750, 800, 850 వరకు అమ్ముకోవచ్చు.
ఓకే, బాగున్నాయి.
చాలా బెనిఫిట్ ఉంది వాళ్ళకి. మరి చాలా బాగున్నాయి మొత్తం ఈరోజు స్టాక్ వచ్చిందండి.
ఇవన్నీ కూడా ఆ డిజైన్స్ ఏనా? ఇదిగోండి, ఈ బేలు మొత్తం కూడా మనకి అవే డిజైన్స్ అయితే వచ్చాయి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఇవైతే మాత్రం మీరు ఎక్కువ సేలింగ్ అనేది పెట్టుకోవచ్చు.
అంటే ఇప్పుడు సీజన్ టైం కదా, ఓపెన్ చేయడానికి లేదు.
అంటే కలెక్షన్ అయితే ఒకసారి చూడండి. ఓకే ఓకే,
సీజన్ టైం కనుక మీకు చూపి రండి, షాప్కి వస్తే చూపిస్తున్నాను రకాలు.
షాప్ కి అయితే విజిట్ చేయండి. మనకి పెద్ద పండుగలు ఉన్నాయన్నమాట, క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి. మీరు షాప్ కి వస్తే మాత్రం లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఎన్ని
సేలింగ్ పర్పస్ గా మాత్రం మంచి క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట.
750 నుంచి 900 రూపాయలు వచ్చండి. ఇవి పార్టీ వేర్ item చాలా బాగుంటుంది.
Okay okay, హెవీ పార్టీ వేర్ డిజైన్స్ ఇందా మనం వర్క్ లో చూసాము. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి సీక్వెన్స్ తో పాటు కొంచెం మీడియం వర్క్ లో అయితే వస్తాయన్నమాట. మంచి ప్రైస్ లో అయితే ఇస్తున్నాం. మీరు చక్కగా షాప్ కి విజిట్ చేయొచ్చు. ఈ కలెక్షన్ ఏంటి సార్?
ఈ మీడియం రేట్ అండి.
ఓకే,
ఈ హ్యాండ్ వర్క్ లో తక్కువ రేట్ అండి. రియాన్ క్వాలిటీ అండి.
రియాన్ క్వాలిటీయా?
రియల్ అండి. ఎన్ని 650 అమ్ముకోవచ్చు అండి.
ఓకే ఓకే,
650, 700 రూపాయలు అమ్ముకోవచ్చు వాళ్ళు మన దగ్గర తీసుకెళ్ళి.
వర్క్స్ కానీ మీకు క్లాత్ కూడా అంతే క్వాలిటీ వస్తుందండి. వన్స్ ఒకసారి మీరు ఈ షాప్కి వచ్చి తీసుకెళ్తే ఎనీ టైం కూడా ఇక్కడికే వస్తారనమాట. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కూడా వచ్చి తీసుకొని వెళ్తే మీరు ఇళ్ల దగ్గర అమ్మితే చూడండి ఎంత క్లాత్ బాగుంది. మంచి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. చాలా బేల్స్ అయితే వచ్చాయండి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ లో. షాప్ నెంబర్ 17, 18 వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. ఈ బేల్ నిండా కూడా మనకు అదే కలెక్షన్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు మీకు చక్కగా చూపిస్తారు. ఇంకా స్టాక్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా ఇంకా బేల్స్ అయితే ఓపెన్ చేయాలన్నమాట.
బ్రాండెడ్
పండక్కి మంచి కలెక్షన్ అయితే వచ్చింది. సో మనకి ఇక్కడే ఓపెన్ చేసి మనం వీడియో కూడా తీసేస్తున్నాం, మీరు ఒకసారి చూడండి.
డైలీ డైలీ బేల్స్ కొడతామండి. రోజు స్టాక్ వస్తూ ఉంటాయి మన దగ్గర. మనకి పార్టీ కొద్దిగా పండగ స్పెషల్ గిఫ్ట్ కూడా ఇచ్చాండి బ్యాగ్ లో.
ఓకే,
ఇవ్వండి, చాలా బాగుంది. గిఫ్ట్లు ఇచ్చాను. మన బెస్ట్ బ్రాండ్ ఐటమ్స్ ఇవన్నీ చాలా సూపర్ ఐటమ్ అండి. క్యాటలాగ్లు ఇవ్వండి,
సో బ్యాగ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాం ఇప్పుడు వచ్చేసరికి. క్యాట్లాగ్ ఒకసారి మీరు చూడండి. వావ్,
ఇవ్వండి. 3 పీస్ ప్రింట్స్ అండి అన్ని
ఇటు ఇటు తిప్పండి సార్ ఒకసారి. వావ్, ఓకే.
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది క్వాలిటీ బాగుంటుంది. తన దగ్గర బాటమ్ చాలా ఎక్సలెంట్ ఐటమ్. దుప్పటా కూడా పెద్ద పెద్ద దుప్పటాలు వస్తాయండి. మీరు చూడండి, చాలా ఫైన్. ఈ కంపెనీ అంబ్రెల్లా అండి, అంబ్రెల్లా అంబ్రెల్లా అండి, అంబ్రెల్లా అండి.
ఇది ఏంటి మనకి ఇప్పుడు అంబ్రిల్లానా లేకపోతే నైరా వస్తుందా? అంబ్రిల్లా వస్తుందా? ఓకే,
ఇదిగోండి, అంబ్రెల్లాలో సూపర్ ఉంది. ఇక్కడంతా డిజైన్. ఇవి అంతా ఆల్రెడీ మేము అమ్ముతున్నాం అండి సేలు. ఈ కంపెనీను బాందిని చెందించాడు దుప్పటా. అందరూ వేసారు బాగల్పూర్ దుప్పటి ఇస్తారు, ఫ్యాన్సీ చెమికీలు ఇస్తారు.
ఓకే,
చెమికీలు కొంతమంది ఇష్టపడరు. మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే బాడీ ఇదిగో ఆఫీస్కి ఇక్కడంతా ఎలర్జీగా వస్తుంది వాడే కొంది. ఇది బ్రాండెడ్ క్వాలిటీ వాళ్ళు ఎవరు అలా మెత్తగా దూదిలా ఉండి దుప్పట చాలా బాగుంటుందండి.
ఓకే, అవును. సో క్వాలిటీ మనకి సీక్వెన్స్ వచ్చినా కూడా చాలా మెత్తగా అయితే ఉంటుంది.
మీకు చూపిస్తాను. బ్యాక్
మనం ఒక కేటలాగ్ అయితే చూపించాం కదా, ఇదంతా కూడా మనకి బుక్ లో అయితే వస్తుందండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట.
8 కలర్స్ వస్తాయి బ్యాక్ అండి.
8 colour,
8 piece అండి క్యాట్లాగ్.
8 pieces. Okay,
ఇదివరకు ఏంటంటే కస్టమర్కి ఇబ్బంది, 12 పీస్ వచ్చేయండి. మేము తక్కువ ఆర్డర్ పెట్టాము, ఏంటంటే బిల్లు తక్కువ పడుతుంది, ఐటమ్స్ ఎక్కువ వస్తుంది.
12 pieces వచ్చేవి. ఐటమ్ అనేది ఎక్కువ వస్తుంది, క్వాలిటీ అనేది హెవీగా వస్తుంది అనమాట. సో వీటిలో మనకు వచ్చేసరికి 8 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి మీకు సెట్కి వచ్చేసరికి.
ఇది ఇంకొక క్యాట్లాగ్ అండి, న్యూ క్యాట్లాగ్ అండి. ఇది డిఫరెంట్ అండి, సూపర్ ఐటమ్ అండి.
వావ్,
మళ్ళా ప్లస్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ చూడండి ఎంత బాగుంది, ఫైన్ కదా ప్రింట్ చూడండి, దుప్పటా డిజిటల్ దుప్పటా అండి, చాలా బాగున్నాయి.
దుపటాస్ చూడండి, మంచి హైలైట్ గా ఉన్నాయి.
బాటం ఎక్సలెంట్ బాటం అండి.
ఎక్సలెంట్ బాటమ్స్ వస్తాయి.
పార్టీ దగ్గర మనకి బాటం అది ఈ క్యాట్లాగ్ ఓపెన్ చేస్తున్నాము చూడండి, ఎక్సలెంట్.
సో ఇదే మనం ఓపెన్ చేస్తున్నామా ఇప్పుడు? ఓకే,
ఈ మనకి 3 పండుగలు ఉన్నాయండి ఇప్పుడు. వాటి కోసం తెప్పించాను ఆర్డర్ పెట్టి.
అవును.
దుప్పటా చూడండి, సూపర్ దుప్పటా అండి పైన.
ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి, ఫైన్ క్వాలిటీ అయితే వస్తుంది.
అసలు బాటం పట్టుకోమనండి, మెయిన్ బాటం అండి. ఇది ఈ బాటం కొనాలంటే 400 రూపాయలు తీసుకుంటారండి బయట. మన బాటం చూడు చాలా ఫైన్ క్వాలిటీ, రీజనబుల్ ఉందండి. ఇదిగోండి, రఫ్ అంటే వాడుకున్నా కూడా సూపర్ ఉంది.
స్ట్రెచబుల్ వస్తుంది.
కొన్ని బాటాలు కొంతమంది రేటు తక్కువ వచ్చి కొనుక్కుంటారు, పిగిలిపోతుంది క్వాలిటీ, ఖరాబ్ అయిపోతుంది. ఇది వాళ్ళు వచ్చి చెప్తారు, ఈ ఆటోలో పెడతారు డబ్బులు 400 300, ముందే రేటు తక్కువ పెడతారు రంగన షాప్లోని. బయటకు వెళ్ళి కొనుక్కుంటారు, ఆటోలకు 300 400 రూపాయలు పెడతారు, తిరగాల 4 సార్లు తిరగాల.
సో అలా కాదండి, రంగన షాప్ లో అయితే క్వాలిటీకి అయితే బాగుంటుంది అనమాట.
బయట తక్కువ వచ్చారండి.
ప్రతిసారి చెప్తున్నాం, అసలు రాజీ పడవసరం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీకి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకే మనకు వచ్చరికి హెవీ క్వాలిటీలో మంచి మంచి డిజైన్స్, పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయన్నమాట.
చాలా బాగుంది.
బాగున్నాయి, చాలా బాగుంది అసలు.
దీంట్లో కలర్స్ అండి,
ఇది ఈ బ్రాండ్ అనేది మంచి క్వాలిటీ అనేది ప్రిఫరెన్స్ ఇస్తుందండి మీకు. ఇంకా మనకి బెస్ట్ క్వాలిటీ. ఇంకా 8 కలర్స్ వీటిలో.
8 కలర్స్ మ్యాచ్. ఇది కొత్తగా ఇది లైట్ గా కాటన్, ఇది డిజిటల్ ప్రింట్ వచ్చింది, లైట్ జకా స్టైల్ వస్తుంది, సెల్ఫ్ వచ్చిందండి.
ఓకే, డిజిటల్ లో సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది అనమాట. చాలా బాగున్నాయి. 8 కలర్స్ కూడా మంచి అపీరెన్స్ అయితే ఇస్తాయి.
ఈ ఎన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి.
అవును,
అంటే ఇప్పుడు పండుగలు ఏదో 3 పండుగల కోసం తెప్పించాం మేడం.
ఓకే ఓకే. ఇది కూడా ఒకసారి బుక్లెట్ మనం కలర్స్ ఓపెన్ ఇప్పుడు చూసిన దాంట్లోనే మనకి డ్రెస్ అనేది బారప్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడొచ్చు. చాలా బాగుంది అసలు.
చాలా ఫైన్ ఉంది. దుప్పడాలు పెద్దయండి, దుప్పడాలు అసలు ఈ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ అండి.
దుప్పటాస్ పెద్దవి వచ్చినాయి అనమాట. 8 కలర్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఎంత క్వాలిటీతో వస్తున్నాయో.
అండి ఈ కలర్కి ఈ కలర్కి సంబంధం లేదండి, డిఫరెన్స్ కలర్స్ అండి.
మంచి బ్రాండెడ్. లేదు, అస్సలు లేదు. 8 డిజైన్స్ 8 కలర్స్ వచ్చాయి అనమాట. చాలా బాగున్నాయి.
ఎన్ని 1000 రూపీస్ అండి, 1000 రూపీస్ హోల్సేల్ షాప్కి వస్తే ఈ పార్టీ కూడా 800లో ఉన్నాయి.
ఇవన్నీ కూడా 1000 లోపు వస్తాయి.
ఈ కంపెనీ కూడా 800 నుంచి 1000 రూపాయల వరకు ఉన్నాయండి. అది నెక్స్ట్ ఈ కంపెనీ హ్యాండ్ వర్క్ కూడా ఉందండి.
ఓకే ఓకే. సో అలా హ్యాండ్ వర్క్ కూడా ఉందా?
హ్యాండ్ వర్క్ ఉంది. అది
ఓకే, అది కూడా చూద్దాము.
లిజాని బ్రాండ్ అండి.
లిజా
లిజాని బ్రాండ్ అంటే లిజా అంటే క్వాలిటీ బాగుంటుందని అందరికి వ్యాపారస్తులు అందరికీ నోటెడ్ అండి, కస్టమర్లు అందరికీ నోటెడ్ అండి.
నోటెడా?
ఇప్పుడు ఏంటంటే లెంత్ ఎక్కువ వస్తే పన్నా ఎక్కువ వస్తే లిజా బ్రాండ్ ఇది పేరు.
ఓకే,
ఇది అండి ఫోటోగ్రాఫ్ కానీ పీస్ బాగుంటుందండి. ఇది ఫొటోస్ డల్గా ఇచ్చారు.
పీస్ బాగుంటుంది.
ఇదిండి కలర్స్, ఫ్యాన్సీ కలర్స్. మీకు ఇదిగా పీస్ కలర్ చూడండి, చాలా ఫైన్ గా ఉంది.
కలర్ చార్ట్ కూడా బాగుంది. ఓకే, సో మనకేంటంటే ప్రతి దానికి ఇట్లా మనకి కేటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట.
Hand work
ఇలా మనకి వీటిలో 6 కలర్స్ వచ్చాయి కాబట్టి ఆ 6 కలర్స్ కూడా మీకు లైవ్ లో అయితే చూపిస్తామండి. అన్ని కూడా హెవీ ప్రీమియం క్వాలిటీస్, దుప్పటాతో సహా కూడా మీకు వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తున్నాము Ranganna Punjabi dress materials లో.
Rani colour, Rani colour sky blue,
Okay sir, ఇవి సైజెస్ ఎంత చెప్పలేదు మీరు?
M L XL XXL ఉందండి.
అంటే ఎం నుంచి XXL దాకా ఉందా?
ప్యాక్ బ్యాగ్ 6 ప్యాక్ వస్తుంది.
ఓకే
కస్టమర్ బ్యాగ్ గిఫ్ట్ ఇస్తామండి. 6 తీసుకున్న గిఫ్ట్
ఓకే, అంటే okay, and bag to bag gift అన్నమాట.
bag to bag. అది
ఓకే, సో ఇలా మనకి 6 కలర్స్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రము. అన్ని కూడా మనకు వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ లోనే ఇస్తున్నాము, క్వాలిటీ కూడా బెస్ట్ గానే ఇస్తున్నామండి. అండ్ మీరు షాప్ కి అయితే విజిట్ చేయొచ్చు అనమాట. రిటైల్ పర్పస్ ఉంటుంది, హోల్సేల్ పర్పస్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి.
ఇదండి ఇంకో.
ఓకే,
నమస్తే అండి. ఇదండి ఇది ఇంకోటి అండి, ఇంకో న్యూ ఐటమ్ అండి. ఈ ప్రింట్లు అండి అంబ్రెల్లా స్టైల్ అండి. కూడా ఇవి చాలా ఫైన్ ఐటమ్, సూపర్ క్వాలిటీ అండి. బ్లాక్ బాస్టర్ అంటే
బ్లాక్ బస్టర్ అంటే అల్లు అర్జున్.
బ్లాక్ బ్లాస్టర్ అండి, మీ అందరూ తెలుసు. అదే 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 పుష్ప 2 అన్నట్టుగా అదే స్టైల్ ఇది, తగ్గేది లేనట్టుగా.
అవును, ఓకే, తగ్గేది లేనట్టుగా
అది ఐటమ్ కూడా తగ్గేది లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉందండి. ఐటమ్ కూడా చాలా బాగుంది, అన్ని కొత్తగా చాలా బాగుంది.
అన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి సార్ అసలు. చాలా బాగున్నాయి అన్ని కొత్త కొత్త.
పండగ కదండి, 3 పండగలు ఉన్నాయండి. ఇది దీంట్లో కూడా ఇదిగోండి క్యాట్లాగ్ వస్తే బ్యాగ్ వస్తుంది.
అవునవును, మన కస్టమర్స్ కి అయితే మాత్రం రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ ఉండి అద్భుతమైన డిజైన్లు అండి.
ఇలా 8 పీస్ కొద్దిగా ఐటమ్ కావాలంటే రండి, మంచి మంచి ఐటమ్స్, బాటాలు బాగుంటాయండి. రేటు తక్కువ ఉంటే బాటాలు అస్సలు బాగుండవండి. కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి, మీకు తెలియక కొనుక్కోండి, మనం నష్టపోతున్నారండి. మీరు తీసుకెళ్ళి కొనడం బాగా నష్టపోతారు. ఈ మంచి క్వాలిటీ కానీ కొనుక్కోండి, రేట్ ఎక్కువ ఒక 100 రూపాయలు ఎక్కువ అనుకోండి, మార్కెట్ 100 200 ఎక్స్ట్రా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుందండి. ఎన్ని 800 1000 రూపీస్ అండి హోల్సేల్. మీకు ఒక పీస్ కంటే కింద మా షాప్ ఉందండి, ఇస్తాము. 10% ఎక్స్ట్రా ఉంటుంది, సెలక్షన్ ఇస్తాము, మీకు నచ్చిన కలర్ ఇస్తాం.
ఓకే, ఇవి బ్యాగ్ ఎన్ని పీసులు వచ్చాయి ఇప్పుడు మనకి?
అది 8 పీస్ మేడం.
8 పీసెస్ వచ్చాయి.
ఈ మొత్తం 10 బేల్స్ ఉన్నాయండి, 10 మోడల్స్ ఉన్నాయండి, 10 క్యాటలాగ్స్ ఉన్నాయండి.
ఓకే, 10 క్యాటలాగ్స్ ఉన్నాయన్నమాట.
అది ఇది చూపించడానికి అది ఓకే అండి.
ఇవన్నీ కూడా బ్యాగ్ లో వస్తాయి. So super quality.
Tops అండి చాలా ఫైన్గా ఉన్నాయి. మా కాడ టాప్స్ అమ్ముకున్న వాళ్ళకి 130 రూపీస్ స్టార్టింగ్ అండి. 170, 180, 250, 300, 400, 500 వరకు ఉన్నాయండి. అంటే చాలా స్పీడ్ చెప్పాను కదా, నా వాయిస్ ఫస్ట్ నుంచి స్పీడ్ అండి.
Okay
అది పరిగెత్తడం కూడా స్పీడ్ అండి. నేను మార్నింగ్ కూడా walking కూడా స్పీడ్ చేస్తాను బాగా.
okay okay okay.
ఇది చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఇన్ని 300 కాంచి 450 రూపాయల వరకు ఉన్నాయండి.
అంటే మన దగ్గర దొరికే ప్రైజెస్ అనేది మీరు చెప్పారనమాట మోస్తరుగా.
అదే
అండ్ షాప్ కి విజిట్ చేస్తే మాత్రం అర్థమవుతుంది.
వస్తాయి 130గా స్టార్టింగ్ అవుతాయి టాప్స్. ఇవి ఏంటంటే మనకు 3XL, 4XL, 5XL ఉన్నాయండి.
ఓకే, 5XL దాకా అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా ఫైన్ ఉంది. మీరు షాప్కి వచ్చారంటే చాలా అమ్ముకోవడానికి చాలా బెనిఫిట్ ఇస్తుంది.
అవును, మనం రెగ్యులర్ గా చెప్తాము, మనం వీడియో తీసినప్పుడు ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాం అనమాట.
మంచి మంచి అది చూడండి.
స్టాక్ అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ పర్పస్ లోనే ఉంటాయి అనమాట.
దీని అండి ఎన్ని ప్రింట్లు అండి.
వర్క్ వస్తుంది, ప్రింట్ వస్తుంది అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. అండ్ క్వాలిటీ చూడండి మీరు. రిటైల్ కౌంటర్ కావాలంటే కింద అవైలబిలిటీలో ఉంటుంది.
ఇది లెంత్ 46 వస్తుంది అండి. లెంత్ 46 వస్తుంది.
3XL దాకా వస్తుందా?
3XL length పొడవు కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే, ఒక డ్రెస్ కూడా ఓపెన్ పిక్ చేసి చూపిస్తాం మీకు.
ఇది ఇదిగోండి మీకు ఓపెన్ చేస్తాను చూడండి. అసలు 14th KG అండి. చాలా మందికి టాప్స్ అమ్ముతారు కానీ అసలు దాని తెలియదు, క్వాలిటీ గురించి ఐడియా ఉండదు. ఇది 14th KG అంటే మంచి క్వాలిటీ అండి, రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ అనేది ఎక్కువ
మనకేదమ్మా రేట్ ఎక్కువ ఉంటారు కస్టమర్. ఎంత బరువు చూడండి, హాఫ్ కేజీ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. 100 వాష్ చేసినా ఏం కాదండి క్వాలిటీ. 3/4 ఛాన్స్ అండి.
సూపర్.
మళ్ళీ దిగండి, థ్రెడ్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ కి.
థ్రెడ్ వర్క్ వస్తుంది. టాప్ బాగుంది అసలు.
సూపర్ అండి. రెండు షాప్కి వస్తే చాలా రకాలు చూస్తాం.
సో వీటిలో చాలా డిజైన్స్ ఉంటాయండి. మనం జస్ట్ ఒకటి మోస్తరుగా ఓపెన్ చేసి అయితే చూపించామన్నమాట. మీకు సైజు కానీ లెంత్ కానీ అర్థం అవటం కోసం ఓపెన్ చేసాము.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది
ఇవన్నీ డిజైన్స్ కూడా మీకు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ లో కొత్తగా బేల్ వచ్చిన డిజైన్స్ అన్ని కూడా ఇలా రెడీ చేసి అయితే పెట్టారండి.
కొత్తగా. ఇంకో క్వాలిటీ వాటిగా వచ్చింది కదా,
మీకు అంతా కూడా న్యూ స్టాకే అన్నమాట. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకైతే మీకు ఫుల్ ఐడియా వస్తుంది. షాప్ కి విజిట్ చేసి మీరు డిజైన్స్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుంది.
ఇది వాటిగా వచ్చింది. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది.
అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది వీడియోకి అయితే మాత్రం. సో ఇప్పుడైతే రిలీజ్ చేస్తున్నాం, అందరూ యూజ్ చేసుకోండి. ఇవన్నీ ఎన్ని వస్తాయి మనకి?
చాలా ఎక్సెల్ ఇదిగోండి, ఇది కొత్తగా
ఓకే, ఇప్పుడు యాక్చువల్ గా ఈ బేల్లో నుంచి ఇప్పుడే ఓపెన్ చేశారు.
ఇది ఒక కంపెనీ అండి.
ఓకే,
ఇవి అసలు వర్క్ అండి. అండ్ ఇందాక వరకు మేడం టాప్స్ ప్రింట్స్ చూపించామండి. ఇందాకంటే వాషబుల్ ప్రింట్స్ అలా డిఫరెంట్ చూపించి నెక్ దగ్గర వర్క్ 3 పేపర్ చూపించాం. ఇప్పుడు ఎంబ్రాయిడరీకి ఇదిగోండి, కొద్ది పండగ 3 ఫెస్టివల్స్ కదా, shining item అండి.
కొంచెం డైలీ వేర్ పర్పస్ గా చూపించాము. Okay, wow, full shining.
పండగకి చాలా బాగుంటది.
ఓకే, ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదా ప్రెసెంట్ అసలు.
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. కొద్దిగా కొత్తగా వచ్చిందండి, మార్కెట్లో ఇంకా ఎవరికి రాలేదు. మాకు కూడా అదిగోండి ఈ రోజు వచ్చిన స్టాకు.
స్టాక్
ఈ వర్క్స్ అన్ని వర్క్స్ చాలా బాగున్నాయి.
చూడు ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు.
అసలు చాలా ఇది 50 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. వర్క్ సూపర్ ఉంటుందండి.
అంతే, జస్ట్ అంతే ఉంటది.
ఇవన్నీ మీకు మీరు 550 600 అమ్ముకోవచ్చు అండి.
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు క్వాలిటీ కూడా అట్లనే ఉందండి.
అమ్ముకున్న వాళ్ళకి 550 నుంచి 600 అమ్ముకోవచ్చు.
సార్ ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన XL double XL with వచ్చింది కానీ.
XL madam, XL చూడండి, చూడండి నాకు చూడండి పోతుంది ఎక్సెల్. మామూలుగా అయితే డబుల్ ఎక్సెల్ తీసుకోవాలా, ఈ కంపెనీకి ఎక్సెల్ సరిపోతాయండి.
అవును, ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ విత్ వస్తుంది కాబట్టి.
అది ఇదిగోండి, ఇదిగోండి. ఇప్పుడు నెక్స్ట్ కొత్త క్లాత్ వస్తుందండి. ఇంకా ఇది కూడా స్టాకు బాగా టైట్గా ఉంది. మాకు కూడా సరుకు చాలా తక్కువ దొరుకుతుంది.
ఓకే
ఇది అంతకుముందు టాప్స్ అంటే రియాన్ చూపించాం, ఇది కొత్తగా వస్తుంది. క్వాలిటీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది చాలా బాగుంది. ఇది వాటికి కానీ చాలా బాగుంది క్వాలిటీ.
ఓకే,
ఇప్పుడు ఫ్యూచర్ అంతా ఇదండి. నెక్స్ట్ వాటికా బ్రాండ్ చాలా బాగుంది క్వాలిటీ.
వాటికా బ్రాండ్. ఓకే,
ఆ వాటికా కంపెనీ అంటే బాగా క్వాలిటీ బాగుంటుంది.
ఫస్ట్ మీకు క్వాలిటీకి బెస్ట్ ఇవ్వచ్చు అనమాట.
ఇదిగోండి, వీటిలో డిజైన్స్ చాలా వస్తాయండి.
అసలు చూడండి, మనం చెప్పడం కాదు, మీరు వచ్చి ఇలా క్లాత్ పట్టుకుంటే అసలు ఏంటి క్లాత్ ఇంత బాగుంది, ఇది మనకి ఎన్ని డేస్ యూజ్ చేసుకోవచ్చు అని మీరే ఎస్టిమేషన్ వేసుకుంటారు. అంత బ్యూటిఫుల్ ఉంది.
వెయిట్ క్వాలిటీ బాగుంది. ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి అన్ని.
ఒకసారి ఫ్రంట్ బ్యాక్ తిప్పండి, బ్యాక్ కూడా సేమ్ అదే డిజైన్ వచ్చింది. ఇదిగోండి సార్, బాగుంది సార్.
చూడండి, నాణ్య క్వాలిటీ అండి. మీరు రంగన్న షాప్ రావడం గొప్పతనం అండి. ఇదిగోండి, మీరు వచ్చండి వస్తాయండి.
వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి ఆల్మోస్ట్?
కొద్దిగా సరుకు షార్టేజ్ 10-15 డిజైన్స్ వస్తాయండి. వచ్చి అయిపోతాయి.
ఓకే ఓకే,
సరుకులు బాగా టైట్గా ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ బాగా లేట్ అయిపోతుంది. అందరం ఒకే ట్రాన్స్పోర్ట్కి వేసాము.
సో పండగ సీజన్ కాబట్టి కొంచెం హడావిడి అనేది ఎక్కువ ఉంటుంది.
అది ట్రాన్స్పోర్ట్ లేట్.
సో ఉన్న వాటికైతే ఆల్మోస్ట్ చూపించామండి. డ్రెస్ మెటీరియల్స్ లోకి అయితే వెళ్దాము, ఓకేనా?
ఓకే, నమస్తే అండి. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ అండి. ఇవి హ్యాండ్ వర్క్ అండి, సూపర్ ఉంటాయి. ఈ 3XL 4XL 5XL వీటిలో రెడీమేడ్ వచ్చింది మాకు. కింద ఫస్ట్ వీడియోలో రెడీమేడ్ చూపించాము. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ చూపిస్తామండి. అంటే కొంతమందికి కస్టమర్లకి 3XL 4XL 5XL చాలా బాగా కూడా సరిపోతాయండి.
ఓకే,
ప్యాంట్ రెండు మాదికి వస్తే సూపర్ అండి. ఇది 50 డిజైన్స్ ఉన్నాయండి.
సో డ్రెస్సెస్ చూపించి డ్రెస్ మెటీరియల్స్ చూడకపోతే హర్ట్ అవుతారు కదా, సో అందుకే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి డ్రెస్ చూస్తున్నాం.
చూడండి, అసలు ఈ చూడలేదు దానికి. ఇవన్నీ పార్టీ వేర్లో స్పెషల్ క్వాలిటీ అండి.
ఓకే,
ఇంతవరకు ఎక్కడ దొరకవండి మీకు.
బా ఎంత హెవీ వర్క్, వావ్ వావ్
రెడీమేడ్ చూసారు ఇంతవరకు. ఇదిగోండి చూడండి, దుప్పటా చూడండి. మీకు రెడీమేడ్ లో ఉన్న కన్నా ఇంకా ఎక్కువ ఉంది.
సూపర్.
కలెక్షన్ బాగుంటుందండి. డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ బాగుంటుందండి.
అసలు ఒక్కసారి వర్క్ చూడండి, క్లాత్ చూడండి, వర్క్ చూడండి, చాలా బాగుంది అసలు.
ఇదిగోండి మేడం, ఈ దుప్పటా
నాకు తెగ నచ్చేస్తున్నాయి అన్ని.
ఎన్ని కాస్ట్లీ అండి. ఎన్ని 1500 1300 పైన అండి, 2000 లోపు అండి.
ఈ పండక్కి నేను కూడా డ్రెస్ కొనుక్కోవాల్సిందే ఖచ్చితంగా. వీటిలో కలర్స్ ఇవి?
ఇది ఆ కలర్స్ అండి, 2 కలర్స్ మ్యాచింగ్ అండి.
ఓకే,
ఇదిగోండి, ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఫ్యాన్సీ కలర్స్ అండి. ఈ మార్కెట్లో ఎవరి దగ్గర డ్రెస్ మెటీరియల్ ఇంత వెరైటీ కలెక్షన్ ఉంటుందండి. చాలా బాగుంది.
అసలు
ఇది పార్టీ వెరైటీ అండి. ఇదిగోండి కలర్స్ ఇంకా
చాలా కలెక్షన్ ఇదంతా కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ లోనే డిజైన్స్, కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి. Fancy wear, party wear, traditional wear, ఏ లుక్ కైనా సరిపడా డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉంటాయన్నమాట.
బాగున్నాయి కలర్స్, బాగున్నాయి.
పార్టీ వేర్ ఇవన్నీ వీటిలో 15 రకాలు ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా మ్యారేజ్ జనవరిలో మ్యారేజ్ ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయండి, ఫిబ్రవరిలో ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి, వాటి కోసం తెప్పించామండి.
సో చాలా కలెక్షన్స్ ఉందన్నమాట. బర్త్డేస్ కానీ, పార్టీస్ కానీ, ఫంక్షన్స్ కానీ, పెళ్లిళ్ళకి కానీ, అంటే ఫెస్టివల్స్ కావచ్చు, దేనికైనా కూడా డ్రెస్ మెటీరియల్స్ ఇంత హెవీ వర్క్ లో ఎక్కడా దొరకవండి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్.
చూడండి, ఇంగ్లీష్ కలర్ అండి ఇది.
ఇంగ్లీష్ చార్ట్లు
అసలు ఒక్కొక్క ఇందాక ఎంప్లాయీస్ వచ్చారండి, అది హైదరాబాద్ అంట. కలెక్షన్ బాగుందని ఒక 6 పీస్ తీసుకో, ఒకటే కలర్ తీసుకుంది. ఇది సింగిల్ కలర్ అండి, కాస్ట్లీ పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఫ్యాన్సీ వేరు.
అంటే నాణ్యం క్వాలిటీ. ఎన్ని మెటీరియల్ 1500 రూపాయలు ఉంటుందండి.
ఇందాక హైదరాబాద్ నుంచి అన్నారు.
హైదరాబాద్ కస్టమర్ వచ్చిందాక వాళ్ళు అక్కజల ఆరుగురు అనేది తీసుకున్నారండి. చాలా బాగుందండి క్వాలిటీ చూడ, ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది 1500 రూపాయల రేంజ్ అండి. మెటీరియల్ 1500 రూపాయలు అండి.
ఓకే, ఓన్లీ సింగిల్ కలరా?
సూపర్ సింగిల్ కలర్ అండి.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు బాటిక్ అండి, కొత్త బాందిని స్టైల్ అండి.
కాటన్ లో.
మా షాప్ లో బాందిని రకాలు చాలా ఉంటాయండి. కాటన్ డ్రెస్ మెటీరియల్ ఫుల్గా ఉంటాయండి స్టాక్, మీకు ఇబ్బంది లేదు.
అవునవును అవును.
Super item.
okay, Super item.
Next చూడండి, ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ కూడా డ్రెస్ మెటీరియల్స్
ఎన్ని బేళ్ళు వచ్చినాయండి. ఇవ్వండి డ్రెస్ మెటీరియల్స్ చూడండి,
చూడండి. ఒక్కసారి డిజైన్స్ చూడండి, వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో డ్రెస్ మెటీరియల్స్ లో.
ప్యూర్ కాటన్ అండి. 2 10 ప్యాంట్ వస్తుంది. నెంబర్ 1 క్వాలిటీ అండి.
ఓకే,
3XL 4X customer కూడా సరిపోతాయండి.
5XL దాకా వస్తుందని చెప్పారు కదా.
5XL వరకు వస్తుంది.
ఓకే,
ఎన్ని కొంచెం నాణ్యం క్వాలిటీ అండి, రేట్ ఎక్కువ పెట్టాలా.
వర్క్స్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. ఇది మనకి సింప్లీ వర్క్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. డ్రెస్ మెటీరియల్స్ హోల్సేల్ గా సేల్ చేసే వాళ్ళు మంచి కలెక్షన్ కావాలంటే రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ కి అయితే రావచ్చు అనమాట. ఇవన్నీ కూడా సెట్ కి 4 పీసెస్ ఏనా?
వీనెక్ మళ్ళీ మెటీరియల్ కూడా వీనెక్ అండి, రెడీమేడ్ లాగా వీనెక్ అండి. ఇది వీనెక్, ఇది బాటిక్ అండి.
రెడీమేడ్ లానే వీ నెక్ వస్తుంది. అవును, ఇది బాతిక్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్.
చూడండి, రమ్మనండి షాప్కి వస్తే చాలా ఉన్నాయి మెటీరియల్, టాప్స్, లెగ్గిన్స్.
అవును.
ఇదిగోండి బ్యాగ్స్ మొత్తం రెడీమేడ్ బ్యాగ్స్ అండి, 3 పీస్ బ్యాగ్స్ అండి. ఇవన్నీ ఇవి మొత్తం చూడండి.
ఓకే, చాలా ఉంది collection. Bags, 3 pieces, night dresses, daily wear pattern.
ఇవ్వండి 350 రూపీస్ మెటీరియల్ అండి. 350 మొత్తం 350 రూపీస్ లో మీడియం క్వాలిటీ
ఓకే ఓకే, ఈ యూత్ ఐకాన్ కి అయితే బాగా సరిపోతాయి అన్ని కూడా, ఎవరికైనా సరిపోతాయండి డ్రెస్ మెటీరియల్స్ కానీ. అక్కడ నుంచి ఫ్యాన్సీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఏ కలెక్షన్ అయినా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట.
మేడం. ఇవి హ్యాండ్ వర్క్ అండి, పార్టీ వేర్ ఐటమ్ అండి. అంటే మామూలుగా అయితే మీడియం రకాలు చూపించేవాళ్ళం. ఈ రోజు పార్టీ పండగలు ఉన్నాయి, 3 పండుగలు ఉన్నాయి కనుక క్రిస్మస్, జనవరి ఫస్ట్, ఇది ప్లస్ సంక్రాంతి పండుగలు.
అవును.
చాలా మంది సంక్రాంతి కంటే చాలా మంది పిల్లలు కొని పెడతారు మంచి డ్రెస్సులు. ఇది చాలా బాగుంటాయి దుప్పటాలు,
సో క్రిస్టమస్ కూడా షాపింగ్ ఎక్కువ వస్తూ ఉంటారనమాట.
డిజిటల్ దుప్పటాలండి,
ఓకే,
హ్యాండ్ వర్క్ అండి. ఈ 3 పండుగల కోసం క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి అండి సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి. మనది కాంప్లెక్స్ లో 17, 18 ఫస్ట్ లైన్ అండి. పైన హోల్సేల్, కింద మనది కావాలి single piece 10% extra fixed rate అండి. మళ్ళీ బార్గెన్ లేదు, ఫిక్స్డ్ రేటు. మేము హోల్సేల్ రేట్ చెప్తాం, అదే తీసుకోవాలండి. మీరు మంచి క్వాలిటీ కావాలి రండి రంగన్న షాపు. అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉన్నాయండి, మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయండి. అది పండగలు.
thank you sir.
నమస్తే అండి.